అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఒక చిన్న నీతి కథ చెప్పుకుందాం. సింహము ఎలుక. చూడండి, అడవిలో వేటాడి అలసిపోయిన సింహం ఒకటి తన గుహలో గుర్రు పెట్టి నిద్రపోతున్నది. ఆ పక్కనే గల కలుగులోంచి ఒక ఎలుక బయటకు వచ్చింది. సింహం మీద నుంచి చరచరా నడిచి వెళ్ళబోయింది. సింహం మేలుకొని ఎలుకను పట్టుకుంది. కోపంగా చూచింది. దానికి నిద్రాభంగమైంది కదా, అందుకోసం కోపంగా చూచింది. మహాప్రభు, నన్ను మన్నించండి, ప్రాణదానం చేయండి, నీకు ఎప్పటికైనా నా సాయం చేసి రుణం తీర్చుకుంటాను అని వేడుకుంది. సింహం పకాలున నవ్వింది. వేలడంత లేవు, నీవు నాకు సాయం చేస్తావా? దయతలిచి విడిచిపెడుతున్నాను పో అంది సింహం. ఎలుక బతుకు జీవుడా అనుకుని తన కలుగులోనికి దూరింది. కొంతకాలం గడిచింది. వేటగాళ్ళు పన్నిన వలలో సింహం చిక్కుకుంది. తప్పించుకోవాలని ప్రయత్నించింది. అలసిపోయింది. వీలు పడలేదు. నిరాశగా దిక్కులు చూడసాగింది. అంతలో కలుగులో నుండి ఎలుక బయటికి వచ్చింది. సింహాన్ని చూసింది. మృగరాజా, దిగులు పడకు. ఆనాడు నాకు ప్రాణదానం చేశావు. మీకు సాయం చేసే అవకాశం ఈనాటికి నాకు దొరికింది అంటూ తన పదునైన పళ్ళతో వలతాలను చకచకా కొరికివేసింది. సింహం వల నుండి బయటపడింది. వేలడంత ఉన్నావని ఆనాడు ఈసడించుకున్నాను కున్నావు. ఈ వేలడంత జీవి వల్లనే ఈరోజు మీ ప్రాణాలు దక్కాయి. మనసుంటే మార్గం ఉండకపోదు అంది ఎలుక. నిజమే సుమా అని సింహం తన దారిన పోయింది. అల్పప్రాణులైన అవసరానికి ఆదుకుంటాయి. ఇది ఈ కథలోని నీతి. అంటే చిన్న ప్రాణివి నువ్వు నాకేం చేస్తావు అని అనకుండా చిన్న వాటితోటి కూడా మనకు అప్పుడప్పుడు యూజ్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మనము వేటిని కూడా ఈసరించుకోకూడదు, చిన్న చూపు చూడకూడదని ఈ కథ ద్వారా నేర్చుకున్నాం. ధన్యవాదాలు. ఈ ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.